ఇది ఎవరిది?
పోలీస్ స్టేషన్ సిఐ భాస్కర్ తంగడి గ్రామం నుంచి ఒక యువకుడిని తెల్లవారుజామున కొంతమంది టీడీపీ వెహికల్స్ లో తీసుకొచ్చి దారుణంగా కొట్టి ఒక ప్రైవేట్ రూమ్ లో పెట్టడం, ఇక్కడికి వచ్చినటువంటి వైయస్సార్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆ వ్యక్తి కదలలేని పరిస్థితిలో ఉన్నా కానివ్వండి, అసలు ఏం జరుగుతుంది, ఏం కేసు అని అడగటానికి కూడా లోపలికి రానివ్వకుండా దారుణంగా కొట్టి ఆ రూమ్ లో పడేసి అడగటానికి వచ్చిన ప్రతి ఒక్కరిని దుర్భాషలాడుతూ లోపలికి రానివ్వకుండా అతనితో మాట్లాడనివ్వకుండా చాలా ఇది చేస్తున్నారు. పోలీసు వారిని, అదేవిధంగా డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని మేము ఒక్కటే వార్నింగ్ ఇస్తున్నాము. ఇప్పటికే ఈ దాచేపల్లి మండలంలో సిఐ భాస్కర్ వల్ల చాలా ఇబ్బందులు అయ్యాయి. ఇంతకు ముందు కూడా ఇదే విధంగా స్టేషన్ కి బేడీలు వేసి మొత్తం రాష్ట్రం మొత్తం దాచేపల్లి వైపు చూసేలాగా చేశారు. ఇప్పుడు అతన్ని గనక బయటికి తీసుకొస్తే కదలలేని పరిస్థితి చూసి ఎక్కడ ఉద్రిక్తంగా మారి అందరూ ఎగబడతారో అని చెప్పి కనీసం ఆ సిఐ దగ్గరకు కూడా రాకుండా పక్కనటువంటి పిడుగురాళ్ల మరియు గురజాల సిఐల్ని పిలిపించుకొని వాళ్ల చేత ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త, నాయకులు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మేమందరం ఒకటే అడుగుతున్నాం, అతన్ని ఏ కేసు మీద తీసుకొచ్చారు? సరే మీరు కేసు పెట్టుకుంటారు, కరెక్ట్ కాదు అను. తెల్లవారుజామున 4 గంటలకు తీసుకొచ్చేటప్పుడు అరెస్ట్ వారెంట్ ఏదన్నా మాట్లాడితే లీగల్ గా చూసుకుంటాం. లీగల్ ఏంటండి లీగల్? మీకు లీగల్ తెలుసా? అరెస్ట్ చేసేటప్పుడు కనీసం అరెస్ట్ చూపించడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా నోటీస్ ఇచ్చారా? లేదు. తీసుకొచ్చి ఆ వంతున కొట్టేసి ఇప్పుడు అడుగుతుంటే మీరెవరు అడగటానికి? లీగల్ రాండి అంటే అసలు కనీసం ఆ సిఐ బయటికి రావడానికి కూడా భయపడుతున్నాడు అంటే మీరు చూడండి. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న దానిలోంచి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంత దుర్మార్గంగా చేస్తున్నటువంటి ఈ సిఐ పై గనక చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో కాదు, 1-2 రోజుల్లోనే గనక చర్యలు తీసుకోకపోతే మటుకు డెఫినెట్ గా వైయస్సార్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తూ ఆమరణ నిరాహార కూర్చోవాల్సి వస్తుందని గట్టిగా చెప్తున్నాను అనమాట. దయచేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా అతని సిచ్యువేషన్ చూపించండి. ఇప్పుడే మా లీగల్ టీం వచ్చింది. మొదటేంటి, నేను వెళ్ళినప్పుడు సరే మీ చేత ఒక 5 నిమిషాలు మాట్లాడిస్తా అన్నారు. ఇప్పుడు నేను చూస్తే ఎక్కడ అతనికి తగిలిన దెబ్బలన్నీ బయట పెడతానో లేదా అతనికి ఇరిగిన ఏదన్నా ఇబ్బంది అనేది అన్ని తెలుసుకొని బయట పెడతానే అని చెప్పి కనీసం లోపలికి కూడా పోనివ్వకుండా అడ్డుపడి దుర్మార్గంగా మీకు సంబంధం లేదు అంటే మీరు మీకే సంబంధం అని వేరే స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చారంటే ఎస్పీ గారు పొమ్మన్నా అంటే ఎస్పీ గారు కొట్టమని ఎంకరేజ్ చేస్తున్నారా? మీరు ఆలోచించండి, నిజంగా ఎస్పీ గారు కొట్టమని ఎంకరేజ్ చేస్తున్నారా? ఎస్పీ గారిని కూడా నేను ఒకటే అడుగుతున్నాను, నిజంగా మీరే చేపిస్తున్నారా సార్, లేదంటే మీ పేరు చెప్పుకొని వీళ్ళు వాడుతున్నారా?
హోమ్ మినిస్టర్ అనిత గారు ఏమన్నంటే శాంతి భద్రత కాపాడుతాము, అది కాపాడుతాము అంటున్నారు. ఎటువంటి తప్పు లేనికండి. డబ్బులు కావాలి, డబ్బులు కావాలి అంటారు. ఎంత కావాలో రండి నేను ఇస్తా, ఎన్ని లక్షలు కావాలో రండి నేను ఇస్తా. మళ్ళీ ఎట్లా తెచ్చుకోవాలో నాకు తెలుసా. 40 లక్షలు, 50 లక్షలు, మీకు ఎన్ని లక్షలు కావాలో, ఆ ఊళ్ళో ఎవరికి కావాలో నేను ఇస్తాను, రండి. ఆ 40 లక్షలు వడ్డీతో సహా ఏ విధంగా వసూలు చేసుకోవాలో తర్వాత మేము చూసుకుంటాం అది. అంతేగాని చిన్న చిన్న కార్యకర్తల్ని, సామాన్య వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు. దమ్ముంటే వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయండి, మమ్మల్ని కొట్టండి, అప్పుడు మీకు తెలుస్తుంది. అంతేగాని చిన్న చిన్న వాళ్ళని పట్టుకొని ఎందుకండి? నిజంగా తప్పు చేస్తుంటే మేము అడ్డురాము. డెఫినెట్ గా కేసులు బుక్ చేయండి, వాళ్ళ దగ్గర ఏదన్నా సంబంధించినవి ఉంటే వసూలు చేయండి.